హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే హెయిర్ ఫాల్కి కలర్ థెరపీ, మ్యాగ్నెట్ థెరపీ చెప్పబోతున్నాను. ఒకసారి ట్రై చేయండి. కలర్ థెరపీ వాడితేనే మీకు 1 డే 2 డేస్కి రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కలర్ థెరపీ చెప్పబోతున్నాను, చూడండి. మనకు కావాల్సింది 3 మార్కర్స్. ఈ మార్కర్స్ రింగ్ ఫింగర్కి, ఇది వాత దోషము, పిత్త దోషము, కఫ దోషము కాబట్టి ఇక్కడ ఈ ఫింగర్కి మనము ఈ 3 కలర్లు పెట్టాలి. ఫస్ట్ వచ్చి ఎల్లో కలర్ పెట్టాలి, తర్వాత స్కై బ్లూ కలర్ పెట్టాలి, బ్లాక్ కలర్ వచ్చి థంబ్ ఫింగర్కి పెట్టాలి. సరిపోతుంది. 1 డేలోనే రిజల్ట్ ఉంటుంది. డే బై డే రిజల్ట్ చూస్తారు. ఓన్లీ కలర్ థెరపీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, hairfall అవుతుందా అవ్వలేదా అన్నది. మీకు 2 డేస్లోనే రిజల్ట్ తెలుస్తుంది. నాకైతే 1 డేలోనే రిజల్ట్ తెలిసింది. మీకు 2 డేస్ 3 డేస్ పడుతుంది. ఎక్కువ ఆలోచించరాదు, ఎక్కువ టెన్షన్ పడకండి. చాలా బాగా నిద్రపోవాలి. ఫుడ్ అనేది చాలా బాగా తీసుకుంటేనే hairfall అనేది చాలా కంట్రోల్గా ఉంటుంది. హెయిర్ ఫాల్కి ఫుడ్ అనేది ఏది తీసుకోవాలో చెప్తాను. పొద్దుటూరు గింజలు, అలాగే గుమ్మడి గింజలు తీసుకోండి, సరిపోతుంది. అలాగే మీరు ఖర్జూర పండు కూడా తీసుకోండి. ఈ 3 తీసుకోండి. ఖర్జూర పండు ఎక్కువ వేడి కాబట్టి రోజుకి 4 తీసుకోండి, సరిపోతుంది. ఎక్కువ ఆలోచించద్దండి. టెన్షన్ పడితే అసలు హెయిర్ అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది. మీ హెయిర్ బాగుంటేనే మీరు హెల్తీగా ఉన్నారని అర్థం. మీరు టెన్షన్ పడడం, చదవడము, ఎక్కువ చదవడము, నిద్రపోకుండా చదవడం అలా చేస్తూ ఉంటే కూడా హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. మీకు హెయిర్ ఊడిపోతూ ఉంటుంది కదా, మీరు బాగా నిద్రపోవాలి. నిద్రపోవాలంటే కనుక నేను నిద్రకి ఒక పాయింట్ చెప్పబోతున్నాను. మీ అరిచేయి మొత్తము ఇలా రఫ్ చేయండి. ఇలా 30 టైమ్స్ చేయండి. 30 టైమ్స్ చేసిన తర్వాత ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది. ఈ పాయింట్ ప్రెస్ చేయంగానే మీకు నిద్ర అనేది చాలా బాగా వస్తుంది. మీరు ఎక్కువ నిద్రపోతేనే మీ హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మ్యాగ్నెట్ థెరపీ చెప్పబోతున్నాను. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, హెడ్ మసాజర్. దీంతో మీ హెడ్ మొత్తం మసాజ్ చేసుకోండి. హెడ్ మొత్తం మసాజ్ చేసుకున్నారంటే బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. హెయిర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. అసలు 1 డే 2 డేస్లోనే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు హెయిర్ రాలిపోకుండా ఉండేదానికి ఒక చిట్కా చెప్పబోతున్నాను, చూడండి. ముందుగా గ్యాస్ పైన ఒక గ్లాస్ వాటర్ పోసి కాంచండి. దానిలో కొద్దిగా అవిసె గింజలు, మెంతులు. బాయ్స్కి అయితే అవిసె గింజలు ఒక స్పూన్ సరిపోతాయి. లేడీస్కి అయితే 2 స్పూన్లు అవిసె గింజలు, కొద్దిగా మెంతులు వేసి కాంచి కలబెడుతూ ఉండండి. మీరు ముందుగా నానబెట్టుకోవచ్చు. 2 అవర్స్ బిన్న ఉడికిపోతుంది.
అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి, మాడిపోతూ ఉంటుంది. తిప్పకపోతే మాడిపోతుంది. తిప్పుతూ ఉండండి. గింజలు అనేది బాగా ఉడకాలి. ఉడికితే గంజి మాదిరిగా వస్తుంది. అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. కొంచెం బంకగా తయారవడం చూశారు కదా. మీరు నీరు తక్కువ పోసుకుంటే మాడిపోతుంది, కొన్ని ఎక్కువగా పోసుకోండి. కాల్ లీటర్ కన్నా కొన్ని ఎక్కువ పోయండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. గంజి తయారవుతుంది. ఈ గంజిని మీరు నెలకి 2 సార్లు తలకి అప్లై చేస్తే సరిపోతుంది. ఒకసారి అప్లై చేసిన తర్వాత మీకు తేడా తెలుస్తుంది, హెయిర్ అనేది ఊడదు. మీరు హాట్గా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి తీసుకోండి, లేదంటే గింజలు ఉంటాయి. చూసారు కదా, నేను కొంతసేపు అలాగే పెట్టేశాను, అందువల్ల గింజలు చాలా బంక్ అయిపోయింది. వేడిగా ఉన్నప్పుడే పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇది మీ హెడ్కి అప్లై చేసుకోండి.